ఓం నమః శివాయ. ఈ రోజున కార్తీక పురాణములోని 26వ అధ్యాయము దుర్వాసురుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితబోధ. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపము వలన కలిగిన ప్రమాదమును తెలిసి మిగిలిన వృత్తాంతమును తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసురుడు భూలోకమును, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకమునకు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తను రక్షించువారు లేకపోవుట వైకుంఠమునందు మహావిష్ణువును కడకే వెళ్ళి వెళ్ళి వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షక రక్షింపుము. నీ భక్తుడినైన అంబరీషునకు కీడు చేయదలచి నేను బ్రాహ్మణుడను కాను ముక్కోపి అయి మహాపాపరాధము చేసితిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన నృగమహర్షి నీ ఎడమపై తన్నినను సహించితివి. ఆ కాలి గుర్తులు నేటికీ నీ వక్షస్థలము పైన ఉన్నవి. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధముల ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసురుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు కూడా భయపడకుండా ఉండలేరు. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమునందు గో, దేవ, బ్రాహ్మణ, సాధు జంతువులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు న్యాయ పరిస్థితులకు తగిన రూపమును ధరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కావింతుము. నీ ఈ ప్రకారముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కాయమునందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమునందు గల ప్రాణ సమూహము నా రూపముగానే చూచును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తునిని నీవు అనేక విధముల దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతనిని ఇంటికి నీవు అతిథివై వచ్చినా కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపమని అంబరీషునకు చెప్పనైతిని. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానము మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినమునందు కూడా జలపానము దాహశాంతికని పవిత్రతకు చేయదగినది కదా. జలపానమును ఉనరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడే జలపానము చేసినాడు కాని నిన్ను అవమానించుటకు కాదు. నీవు మండిపడుచు బ్రతిమలాడి నిన్ను శాంతింపచేయజూచెను. ఎంత బ్రతిమలాడినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను.
నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాప ఫలము 10 జన్మలలో అనుభవింతుము అని పలికినవాడను నేనే. అతను నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కాని తన దేహము తాను తెలుసుకొనే స్థితిలో లేదు. నీ శాపమును అతను వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మపరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారించవలదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవింతును. అది ఎట్లనగా, నీ శాపములోనిది మొదటి జన్మ మత్స్య జన్మ. నేనే కల్పమున మనువును రక్షించుట నిమిత్తము సోమకుడు అను రాక్షసుని చంపుటకు మత్స్యరూపమునెత్తెదను. మరికొంత కాలమునకు దేవదానవుల క్షీరసాగర మదనములో మందర పర్వతమును కపముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపున మోయెదను. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింపదను. నరసింహ జన్మనెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షించెదను. బలిచే స్వర్గము నుండి ప్రారదోబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు తొక్కివేయెదను. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంప బ్రాహ్మణుడు జన్మించి భూభారము తగ్గించును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడినై జన్మించెదను. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగా, పరియుగమున బుద్ధుడిగా, కలియుగాంతమున విష్ణుచిత్తుడగు విప్రుని ఇంట కల్కి అను పేరు ఇంట జన్మించి అశ్వారూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులందరినీ మట్టుపెట్టెదను. నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన 10 జన్మలను ఈ విధముగా పూర్తి చేయెదను. ఇట్లు నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములను హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగెదను. ఇది ముమ్మాటికి తథ్యం. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమండలి షడ్వింశాధ్యాయము 26వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.